ఒక పేషెంట్ ఒక ట్యూబల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకుని వచ్చారు. ప్రీవియస్గా ట్యూబెక్టమీ అయిపోయింది, హెచ్ఎస్జి టెస్ట్ రిపోర్ట్ తీసుకుని వచ్చారు. అయితే ఈ హెచ్ఎస్జి అనేది మనకి ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా, బ్లాక్ ఉన్నాయా అనేది తెలుస్తుంది. హెచ్ఎస్జిలో ట్యూబ్స్ బ్లాక్ ఉన్నప్పుడు మనం ఐవీఎఫ్కి వెళ్ళాలా, ట్యూబల్ రీకనలైజేషన్కి వెళ్ళాలా, రీఆపరేషన్కి వెళ్ళాలా డిసైడ్ చేసుకునే ముందు ముందుగా వాళ్ళ ఏజ్ ఎంత ఉంది, పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఇటువంటి అన్నీ చూసుకోవాలి సక్సెస్ రావడానికి. ముందుగా మగవారిలో సెమెన్ అనాలిసిస్ టెస్ట్ కౌంట్ ఎంత ఉంది, అమ్మాయి ఎగ్ రిజర్వ్ ఏఎంహెచ్ ఎంత ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఒక 1 or 2 years wait చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారా, వెంటనే ప్రెగ్నెన్సీ రావాలనుకుంటున్నారా. సో ఈ ట్యూబ్ ఒకసారి డ్యామేజ్ అయ్యి బ్లాక్ అయినప్పుడు మనం రీసర్జరీ చేసినా కూడా దాంట్లో ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మనం చూసుకోవచ్చు. అదే ఐవీఎఫ్ ప్రాసెస్కి వెళ్ళినప్పుడు మంచి సక్సెస్ రేట్స్ వస్తుంది, వెయిటింగ్ పీరియడ్ ఉండదు. సో ఈ రెండు డిసైడ్ చేసుకుని దాని ప్రకారంగా వాళ్ళకి అడ్వైస్ చేయడం జరుగుతుంది. Thank you.